ఏదో ఒక వార్తతో ఏదో ఒక వివాదంతో హాట్ టాపిక్గా ఉండే అనసూయ మరోసారి హీట్ పెంచే కామెంట్స్తో తెరపైకి వచ్చేసింది. తనపై మీడియా ఫోకస్ కాస్త తగ్గుతుందనేసరికి ఏదో ఒక పోస్ట్ పెట్టి నెటిజన్లకు గట్టిగా పని కల్పించే అనసూయ మరోమారు తన బట్టల గురించి కామెంట్ చేసే వాళ్ళకి గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. ఈసారి ఇంకొంచెం ఘాటు పెంచుతూ, నా బట్టలు నా ఇష్టం, బికినీ వేసుకుంటా లేదంటే విప్పుకొని తిరుగుతా, అది నా ఇష్టం, అడగడానికి మీరెవరు అంటూ తనని విమర్శించే వాళ్ళకి ఆంబోతులతో పోల్చింది అనసూయ. కేవలం తన బట్టల గురించే కాకుండా అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ ఘటనపై కూడా తన వాయిస్ వినిపించింది. ఇష్యూ అంతా చల్లబడిపోతే ఇప్పుడెందుకు మాట్లాడటం అని అంతా అనుకోవచ్చు కదా, మరి అదే కదా అనసూయ స్పెషాలిటీ అంటే. చల్లబడ్డ ఇష్యూని కూడా హీట్ పెంచే టాలెంట్ ఉన్న అనసూయ మరోమారు కాకరేపై కామెంట్స్ చేసింది. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో పుష్ప పార్ట్ 2లో దాక్షాయణి పాత్రకి పెద్దగా ప్రాధాన్యత లేకపోవడంపై స్పందిస్తూ, అక్కడ ఏమైందో నాకు తెలియదు, అది నా చేతుల్లో లేదు అని చెప్పింది. ఇక తన డ్రెస్సింగ్ గురించి మాట్లాడుతూ, నేను బికినీ వేసుకున్నానా, బట్టలు ఇప్పి తిరుగుతున్నానా, అది నా ఇష్టం, మనుషులు కాదా మీరు, చిచి ఇద్దరు పిల్లల తల్లి ఇలాంటి బట్టలు వేసుకుందేంటి అని ఎవడో అంటే వాడి దృష్టిని తప్పు పట్టరు, అనసూయని తప్పు పడతారు. అది ఎంతవరకు కరెక్ట్? నేను నా పని చేసుకుంటున్నా, ఎవడో కోన్ కిస్కా గట్టంగాడు వాడి నోటి దూలకి ఏదో వాగాడు, వాణ్ణెందుకు హైలైట్ చేస్తున్నారు? ఇక చివరిలో పవన్ కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తేస్తూ హీరో అంటే అలా ఉండాలి అని అంది అనసూయ.